హాయ్, హలో, నమస్తే. నేను మీ Nagesh Gangula. చెరపకురా చెడేవు, ఇది అందరికీ తెలిసిన ప్రాచుర్యం పొందిన పాత సామెత. జగన్మోహన్ రెడ్డిని DECLARATION విషయంలో ఇబ్బంది పెట్టడానికి కూటమి ప్రభుత్వం ఎంతలా తాపత్రయం చెందిందో మనం కల్లారా చూస్తూనే ఉన్నాం. ఇదే ఇప్పుడు చంద్రబాబు నాయుడిని, కూటమి ప్రభుత్వాన్ని ఇరకాటంలో పడేసింది. అన్యమతస్థులైన ఇద్దరు కూటమి ఎమ్మెల్యేలు తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోగా, ఒకరు డిక్లరేషన్పై సంతకం చేయకుండా కూటమిని ఇరకాటంలో పెడితే, ఇంకొకరు డిక్లరేషన్పై సంతకం చేసి కూటమిని ముంచేశారు. ఈ ఇద్దరు ఎమ్మెల్యేల డిక్లరేషన్పై సంతకం వ్యవహారం ఇప్పుడు కూటమి మెడకు చుట్టుకుంది. ఇంతకాలం సెల్ఫ్ డిఫెన్స్లో ఉన్న ysrcp ఇప్పుడు ఎదురు దాడి ప్రారంభించింది. ఈ దాడి తీవ్రతరం అయ్యే కొద్దీ కూటమికి ముచ్చెమటలు పడుతున్నాయి. ఈ మధ్య బాగా వార్తల్లో నిలిచిన అంశం డిక్లరేషన్పై సంతకం. జగన్మోహన్ రెడ్డి అన్య మతస్థుడు అంటూ డిక్లరేషన్పై సంతకం చేయాల్సిందేనంటూ కూటమి ప్రభుత్వం పట్టుబట్టడం, అంతే మొండితనంతో జగన్మోహన్ రెడ్డి సంతకం చేయకపోవడం చూసాం. తన మతం విషయంలో జగన్మోహన్ రెడ్డి తాను నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుతానని, తప్పేముందంటూ, బయటకు పోతే హిందూ మతాన్ని గౌరవిస్తానని ఆచరిస్తానని, బయటకు పోతే ఇస్లాం మతాన్ని ఆచరిస్తానని గౌరవిస్తానని, ఇంకా బయటకు పోతే సిక్కు మతాన్ని కూడా ఆచరిస్తానని గౌరవిస్తానని, తన మతం మానవత్వం అని పోయి డిక్లరేషన్లో రాసుకుంటారేమో రాసుకోండి అన్నారు. అయితే ఇలా జరిగిన 3-4 రోజుల్లోనే జగన్ను ఇరుకున పెట్టే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ తన కుమార్తెతో డిక్లరేషన్పై సంతకం చేయించిన విషయం మనకు తెలిసిందే. దాని వలన జగన్మోహన్ రెడ్డి పెద్దగా ఇబ్బందులు పడకపోగా, బాప్తిజం తీసుకున్న పవన్ కళ్యాణ్ డిక్లరేషన్పై సంతకం చేయాలి కదా అని ఎదురుదాడి ప్రారంభించింది. దాంతో డిక్లరేషన్పై సంతకం అనే అంశం కాస్త కనుమరుగవుతుండగా, చల్లారుతుండగా, ఇప్పుడు తిరుమలలో జరుగుతున్న బ్రహ్మోత్సవాల సందర్భంగా పట్టు వస్త్రాలు సమర్పించేందుకు చంద్రబాబు తిరుమల సందర్శించడం, ఇది చంద్రబాబుకి కూటమికి అధికారిక కార్యక్రమం కావడంతో ఉమ్మడి చిత్తూరు జిల్లాకు చెందిన కూటమి ఎమ్మెల్యేలు అందరూ చంద్రబాబుతో పాటు తిరుమల సందర్శించి స్వామివారిని దర్శించుకున్నారు. ఇక్కడే అతి పెద్ద ట్విస్ట్ చోటు చేసుకుంది. స్వామివారిని సందర్శించుకున్న వారిలో ముస్లిం మైనారిటీ వర్గానికి చెందిన మదనపల్లి ఎమ్మెల్యే SAJAHAN BASHA, క్రిస్టియానిటీకి చెందిన జీడీనెల్లూరు ఎమ్మెల్యే డాక్టర్ VM THOMAS ఉన్నారు. వీరిలో మదనపల్లికి చెందిన ముస్లిం ఎమ్మెల్యే SAJAHAN BASHA డిక్లరేషన్పై సంతకం చేయకుండానే స్వామివారిని దర్శించుకున్నారు.
జగన్మోహన్ రెడ్డిని డిక్లరేషన్పై సంతకం చేయాల్సిందేనని పట్టుబట్టి రచ్చ చేసిన కూటమి నేతలు ఇప్పుడు తమ సొంత ఎమ్మెల్యే ముస్లిం అయినప్పటికీ డిక్లరేషన్పై సంతకం చేయకుండానే దర్శనం చేసుకోవడంతో ఇరుకున పడ్డారు. ఈ మదనపల్లి ఎమ్మెల్యే SAJAHAN BASHA లాగానే ఇంకో ఎమ్మెల్యే జీడీ నెల్లూరుకు చెందిన డాక్టర్ VM THOMAS కూడా సంతకం చేయకుండా స్వామివారిని దర్శించుకుని ఉంటే ఒక విధంగా ఉండేది. కానీ ఆయన డిక్లరేషన్పై సంతకం చేసి మరీ కూటమిని పీకల్లోతు కష్టాల్లోకి నెట్టడమే కాకుండా స్వయంగా ఆయన కూడా కూరుకుపోయారు. ఉమ్మడి చిత్తూరు జిల్లా జీడీ నెల్లూరు ఎమ్మెల్యే డాక్టర్ VM THOMAS అత్యుత్సాహం చూపారు. సరదాగా చెప్పుకోవాలంటే ఈ సందర్భంలో నాకు ఒక సినీ కామెడీ నటుడు గుర్తొస్తున్నాడు. నేను ఎవరి గురించి చెప్తున్నానో గెస్ చేసి ఆ నటుడి పేరు కామెంట్ చేయండి. ఇదేంటిదే డిక్లరేషన్పై సంతకమా? అంతేటి, పుస్తకంలోని కాగితం మీద పెన్నుతో రాసేసి సంతకం పెట్టేయడమే కదా. వాస్, ఏమాత్రం దానికి ఎందుకెంత రచ్చ చేసేస్తున్నారో, నాకివ్వండి నా నెట్టేస్తాను అంటూ సంతకం చేయగానే, సార్ ఇంకా మీరు ఎమ్మెల్యేగా రాజీనామా చేయాలి సార్ అనడంతో, ఇదేంటిది నాను ఎమ్మెల్యేగా రాజీనామా చేయడమేంటి, ఏటి ఇచ్చంత్రమో, నేనొప్పుకోను నేనొప్పుకోను అన్నట్లుంది ఇప్పుడు జరిగిన వ్యవహారం. గుర్తొచ్చాడా మీకు? గుర్తొస్తే నాకు ఇమిటేషన్ చేయడం వచ్చినట్లు, లేకపోతే నేనే చెప్పేస్తున్నా, కొండవలస లక్ష్మణరావు గారు. సరే, విషయానికి వస్తే తిరుమల శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించడానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శుక్రవారం కొండ మీదకి చేరుకున్నారు. దీంతో ఉమ్మడి చిత్తూరు జిల్లా ఎమ్మెల్యేలలో ఇద్దరు ఎమ్మెల్యేలైన SAJAHAN BASHA మరియు థామసులు కూడా చేరుకున్నారు. SAJAHAN BASHA డిక్లరేషన్పై సంతకం చేయకుండానే దర్శనం చేసుకోగా, జీడీ నెల్లూరు ఎమ్మెల్యే థామస్ స్వామివారి దర్శనానికి వెళ్లే ముందు తాను క్రిస్టియన్ అని, శ్రీవారిపై విశ్వాసం ఉందంటూ డిక్లరేషన్పై సంతకం చేయడం చర్చనీయాంశమైంది. క్రిస్టియానిటీ తీసుకుంటే ఎస్సీ రిజర్వేషన్ వర్తించదని, బీసీ కిందకు వస్తారని నిబంధనలు ఉన్నట్లు రెవెన్యూ అధికారులు చెబుతున్నారు. ఈ లెక్కన ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గమైన జీడీ నెల్లూరు నుంచి గెలిచిన ఎమ్మెల్యే థామస్పై అనర్హత వేటు వేయాలని వైసీపీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. తనకు తానుగా తిరుమలలో క్రిస్టియన్ అంటూ DECLARATION ఇచ్చిన తర్వాత ఎస్సీ రిజర్వేషన్ ఎలా వర్తిస్తుందనే ప్రశ్న ఇప్పుడు వైసీపీ నేతల నుంచి వస్తోంది. ఈ విషయాన్ని వైసీపీ నేతలు సీరియస్గా తీసుకునే అవకాశం కనిపిస్తోంది. ఇది వైసీపీ చేతికి చిక్కిన బ్రహ్మాస్త్రంగానే అనిపిస్తోంది. జీడీ నెల్లూరు ఎమ్మెల్యేపై అనర్హత వేటు వేయాలని వైసీపీ నేతలు ఫిర్యాదు చేసే అవకాశం ఉంది. ఒకవేళ ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన రాకపోతే ఏం చేయాలనే విషయమై ఆలోచించొచ్చనే చర్చకు తెరలేచింది. ఇప్పుడు ఈ ఇద్దరు ఎమ్మెల్యేల విషయంలోనూ కూటమి పరిస్థితి ఎర్రక్కపోయి ఇరుక్కున్నట్లయింది. జగన్మోహన్ రెడ్డి విషయంలో ఏ విధంగా బద్నాం చేయాలని చూసినా అది బూమరాంగై చివరికి కూటమి ప్రాణాల మీదకే తెస్తోంది.
ఎస్, నేను ధైర్యంగా చెప్పగలను, నేను హిందువునని, నువ్వు చెప్పగలవా అని హోంమంత్రి చేసిన వ్యాఖ్యలను నెటిజన్లు ఎంతలా చెడుగుడు ఆడుకుంటున్నారో చూసాం. కారులో వెళ్ళినా, సభలు సమావేశాలకు వెళ్ళినా తన బ్యాగులో తప్పకుండా బైబిల్ ఉంటుందని, తాను క్రిస్టియన్ అని గతంలో ఆమె చేసిన వ్యాఖ్యలే ఆమెపై ట్రోలింగ్స్కి కారణం. నిజానికి ఆమెకు టీటీడీకి సంబంధించిన కీలక పదవిలో ఉంచుదామనుకున్నప్పటికీ ఆమె క్రిస్టియన్ కావడంతోనే ఆమెకు కేటాయించలేదు. అలాంటి అనిత ఇప్పటికే పలుమార్లు డిక్లరేషన్పై సంతకం చేయకుండానే స్వామివారిని దర్శించుకున్నారని, మరి కూటమి నేతల్లోనే ఒకరు ఇలా డిక్లరేషన్పై సంతకం చేయనప్పుడు తమ నాయకుడిని సంతకం చేయమని ఎలా ప్రశ్నిస్తారని ఇంతవరకు వైసీపీ ఘాటుగానే ప్రశ్నిస్తోంది. దీనికి అదనంగా ఇప్పుడు SAJAHAN BASHA కూడా డిక్లరేషన్పై సంతకం చేయకుండానే దర్శనం చేసుకోవడం ysrcp వాదనకు మరింత బలం చేకూర్చుతూ కూటమిని కృంగదీస్తోంది. ఇప్పుడు కూటమి పరిస్థితి ముందు నుయ్యి వెనక గొయ్యి అన్న చందంగా తయారైంది. ysrcp గట్టిగా పట్టుబట్టాలే గాని కూటమికి కష్టాలు తప్పవు. చట్టపరంగా న్యాయపరంగా వైసీపీకి కలిసొచ్చే అస్త్రమే చేతికి దక్కింది. చూడాలి మరి ఏం జరుగుతుందో, ఎంతవరకు దారితీస్తుందో. ఈ వీడియోపై మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్ని ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు. నేను మీ Nagesh Gangula. నమస్తే.